హాయ్ అండి, ఈరోజు మా ఆయనకి ఇష్టమైన పులగము పచ్చి పులుసు చేసినానండి. అది మా అత్త ఎప్పుడైనా చేసేది ఊరికాడ, అందుకని అది అడిగింటే చేసినానండి. ఒకసారి చూద్దామండి. పులగము దాంట్లోకి పచ్చి పులుసు అండి. ఇది మా అత్త చేసేదంట ఇది, అందుకని ఇది అడిగింటే చేసినాను. ఇది అన్నీ పచ్చి పచ్చివేనండి. పైన ఒక తిరువాత ఒకటే పెట్టాలి. అన్నీ పచ్చివే, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఎల్లిపాయలు, పొట్టి మిరపకాయలు అన్నీ పచ్చివే. దీంట్లోకి ఇది బాగుంటుందంట, అందుకని చేసినానండి. అలాగే వేడి వేడి అన్నం చేసినాను. అలాగే పచ్చిమిరపకాయల పప్పు. ఈ దీంట్లోకి పచ్చి పులుసే కాక అలాగే చింతపండు చట్నీ కూడా ఉండాలండి, చాలా బాగుంటుంది. ఇది ఈ రెండు కాంబినేషన్ అనమాట. అలాగే కాకరకాయ కూర,
ఫ్రై.
అలాగే టమోటా రసం, రసంలోకి చిప్స్, అలాగే మా మిక్చర్ ఉందండి ఇక్కడ పెట్టేసారు. అలాగే రసం అన్నంలోకి చిప్స్, అలాగే మిక్చర్ అండి. వేడి వేడి అన్నము, ఇక పెరుగు ఉంది. ఇవేనండి ఈరోజు వంటలన్నీ చాలా బాగున్నాయి. ఆకలి అయితే ఫుల్ ఇద్దరికి ఉంది, తిందామండి. ఈరోజు మా అత్త చేసే వంట చేసినాను నేను. ఇదైతే కొంచెం మెత్తగా చేస్తాను, పొ పొంగల్ అనమాట, నెయ్యేసి చేస్తాను. అట్లా వద్దన్నాడు, పులగం మాత్రం చేయంటే చేసినాను. ప్లేట్ అప్పట్లోన పొట్టుతో చేసేవాళ్ళు. పొట్టు బేలు అయితే తేలేదండి నేను, ఈసారి పొట్టు బేలతో చూపిస్తాను నేను. ఫస్ట్ ఇట్లా పచ్చడితో తిన్నాక పచ్చి పులుసు వేసుకొని తింటాడంట.
కాలుతుందమ్మాయి.
బాగా వేడిగా ఉంది, వేడిగా ఉంటేనే బాగుంటుంది పులగము. మనకు పెసర పులగము చల్లగా ఉంటే బాగుంటుందండి. పులగం అంటేనే పెసర బెల్లతోనే చేయాలి, ఏరో బెల్ల ఏ చేయకూడదు, అందుకని చెప్తున్నా నేను.
చట్నీ సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
ఇవి కొందరు వేయించి కూడా చేస్తారు, నేనైతే పచ్చివే చేసినాను. మరి చింతపండు టమాటా పండ్లు కూడా వేసినా అండి. కొంచెం పుల్లగా ఉంటేనే ఇది చాలా టేస్టీగా ఉంటుంది మనకి.
పచ్చి పులుసా?
సూపర్ ఉంది.
తింటా నేను కూడా కొంచెం. అమ్మ అమ్మ ఈ కర్రీ ఆ చట్నీ అట్లా పెట్టేసి అట్లా పెట్టేసి ఇవి ఇట్లా చూడు.
ఎట్టుంది? కొంచెం పప్పు కూడా తేమా?
పచ్చి పులుసు అయితే నిజంగా చాలా బాగుందండి. ఇంత టేస్టీగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలుసు. ఒకసారి తిన్నా కానీ చాలా కారం ఉండే, కానీ నేను అంత కారం వేయలేదు. పచ్చి పులుసులో కొంచెం చప్పగానే ఉండాలి మనకి. కొంచెం ఒక రవ్వ బెల్లం కూడా వేసినానండి, ఒక రవ్వ వేసినా ఎక్కువ వేయలేదు. అలాగే టమాటా పండ్లు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు చిన్న చిన్న తరిగి కొద్దిగా చింతపండు, ఉప్పు, కారం వేసి బాగా మెత్తగా పచ్చివన్నీ బాగా కలపాలండి చేయితోని. మనం బాగా మెత్తగా ఎలా కలిపి నీళ్ళు వేసి తిరువాత పెట్టేసిన, అంతే, ఏమీ లేదు.
నేను ఈరోజు మా నాన్నతో ఒక ముద్ద పెట్టించుకున్నాను.
తినమా?
ఒక ముద్ద అయిపోయినట్టు మా నాన్న కలుపుకుని తినిపించి నాకు ఎందుకు మా నాన్న బాగా కలుపుతారు కానీ
ఉమ్.
తిందరు.
లేదు వద్దులే, మళ్ళీ ఒక ముద్దలే కలపడము. అది టేస్ట్ ముద్ద ఇది.
మళ్ళీ తింటాను, మళ్ళీ తింటాను.
ఇది
పప్పు కెవ్వు.
తినేసి
కారకాయ కూడా ఉంది.
అదే.
బాగుందా కాక?
ఉప్పు ఉంది.
తిన్నా. చట్నీ గంట.
మా నాన్న చట్నీ.
పెరుగు తిను.
ఈరోజు అయితే పులగము చట్నీ ఎక్కువ తిన్నానండి నేను, పచ్చి పులుసు, కాకరకాయ. ఇంకా అన్నం అయితే వైట్ అన్నం వేసుకోలేదు, ఎందుకంటే ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. అప్పట్లో మా అత్త చేసేదంట మా ఆయనకి, మా పిల్లలు కూడా బాగా తింటారు. కానీ అన్నం వండినా కానీ కొద్దిగానే చేసినాను. మనకి బ్యాళ్ళు బియ్యము ఒకేసారి కడిగి బాగా నానబెట్టుకోవాలండి గంట సేపు. ఆ తర్వాతనే అన్నం చేయాలి. అప్పుడే మనకి బ్యాళ్ళు బియ్యము సమానంగా ఉడుకుతాయి. మనం తర్వాత లాస్ట్లో బ్యాళ్ళు గిన్నె పోసినామంటే బ్యాళ్ళు బ్యాళ్ళు ఉంటాయి, అన్నం మాత్రం ఉడికిపోతుంది. అందుకని రెండు ఒకేసారి నానబెట్టాలి. గంట తర్వాత చేయాలండి, చాలా బాగుంటుంది. అలాగే కాకరకాయ కూర ఒక బాగా కొబ్బరి కారం లేకున్నా కానీ ఉప్పు కారం వేసినా సూపర్ ఉందండి అసలు, ఎంత బాగుందంటే ఉత్త కాకరకాయ తినేసిన నేను. టమోటా చారు, పచ్చి పులుసు, పెరుగు, పులగము, అలాగే పచ్చడి. పచ్చడి అయితే ఎంత బాగుందో. ఈ పులగంలోకి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే మామూలుగా వైట్ అన్నంలోకి కూడా అంత బాగుంటుందండి నిజంగా. పప్పు పప్పు అయితే నేను వేసుకోలేదు, ఇవే కడుపు ఫుల్ అయిపోయింది కదా ఇంక అందుకే వేసుకోలేదు. పెరుగన్నం లాస్ట్లో పెరుగన్నం తిన్నాను. పప్పు, చిప్స్ చాలా బాగున్నాయండి వంటలు అయితే. ఎందుకంటే వేడి వేడి తింటేనే మనం ఈ కాలం చాలా బాగుంటుంది. నేను నైట్కి అయితే కర్రీలు అన్నీ ఉంటాయి, కానీ వేడివేడి అన్నం అయితే కంపల్సరీ వండేస్తాను. చాలా బాగున్నాయండి వంటలు, ఇద్దరం ఫుల్ తినేసిన. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.